అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. Neti Stree easy weight loss from kitchen. నేను Devireddy, health coach for women. ఇవాళ మనం మాట్లాడుకోబోయే రజిత గారు నన్ను ఫస్ట్ టైం కాల్లో మాట్లాడినప్పుడు నాతో చాలా భయంగా, నేను అసలు చేయగలనా, మీరేమో తింటూ తగ్గచ్చు అంటున్నారు, నాకేమో చాలా ఇష్యూస్ ఉన్నాయి. నాకు ఇప్పటికీ గుర్తు తన కాల్. అయితే ఇవాళ తను ఎంతో ఆనందంగా మనకి తన ఎక్స్పీరియన్స్ గురించి షేర్ చేసేసారనమాట. అయితే మీ అందరికీ ఈ వీడియో ముఖాంతరం నేను చెప్పేది ఏంటంటే, వెయిట్ లాస్ అనేది చాలా మంది ఏమనుకుంటారు అంటే, ఏదో రెండు నెలలు చేసేద్దాం, మూడు నెలలు చేసేద్దాం, తగ్గిపోతాం కదా అనుకుంటారు. కానీ అలా కానే కాదు. ఇది ఎప్పటికీ కూడా నిరంతరమైన ఒక ప్రక్రియ. మీరు ఆరోగ్యంగా ఎన్ని రోజులు ఉండాలి అని ఎవరన్నా అడిగితే ఏం చెప్తారు? నేను ఒక మూడు నెలలు ఆరోగ్యంగా ఉంటే చాలు, లేదా నేను ఒక ఆరు నెలలు ఆరోగ్యంగా ఉంటే చాలు అని చెప్తారా? లేదు కదా. మనం బ్రతికున్న రోజు బ్రతికున్నన్ని రోజులు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటాం. అలాగే ఇలాంటి హెల్దీ లైఫ్ స్టైల్ అంటే బ్యాలెన్స్డ్ గా తినటం, మంచి నిద్ర ఉండటం, కొంచెం ఫిజికల్ యాక్టివిటీ చేయటం, స్ట్రెస్ లేకుండా మెయింటైన్ చేసుకోవడం, అంటే హ్యాపీగా ఉండటం, ఇవన్నీ కూడా మనం రోజు ఒక అలవాటుగా మార్చుకోవాలి. అప్పుడే వెయిట్ లాస్ అని కాదు, మనం ఆరోగ్యంగా ఉండగలుగుతాం మనం ఉన్నన్ని రోజులు కూడా. కాబట్టి వెయిట్ లాస్ అనేది it's not a destiny. ఒక పాయింట్కి వెళ్ళి ఆగి ఓ ఓకే I'm rich అని అనుకోవడానికి it's a never ending journey. మనం ఉన్నన్ని రోజులు కూడా మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. సో ఇంకెందుకు ఆలస్యం, రజిత గారు అసలు ఏమంటున్నారు, దేనికోసం జాయిన్ అయ్యారు, తన ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది తన మాటల ద్వారానే తెలుసుకుందాం. చలో. హాయ్ రజిత గారు, ఎలా ఉన్నారు?
హాయ్ దేవి గారు, చాలా బాగున్నాను మీ దయ వల్ల.
<laughs> Thank you. So Rajitha గారు, ఫస్ట్లీ అసలు ఎప్పుడు జాయిన్ అయ్యారు, అసలు ఏం ఇష్యూతో జాయిన్ అయ్యారు నేటి స్త్రీలో?
Exactly one one and half year back join అయ్యాను. పర్టికులర్ డేట్ గుర్తులేదు కానీ main muscle catch, over weight బాగుండేది. ఒక one month two month period delay వచ్చింది. వెంటనే నేను కోలుకొని ఈ ప్రాబ్లమ్స్ అన్ని వెయిట్ గెయిన్ ఇవన్నీ అదే అనుకొని ఊకే ఆరు నెలలకు ఒకసారి థైరాయిడ్ టెస్ట్ చేసుకోవడం, అన్ని అన్ని నార్మల్ ఉండేది, వెయిట్ గెయిన్ అయ్యేది. ఏంటా అసలు అని చెప్పి ఈ మిమ్మల్ని నేను ఫేస్బుక్ లో ఆన్లైన్ లో చూసి, నాకు మెడిసిన్ హాస్పిటల్ వెళ్ళడం భయం, పోతే ఏమంటారు అని భయానికి మీరు ఏదో తిండి తినుకుంటూ తగ్గొచ్చు అనే కాన్సెప్ట్ ఒకటి అండర్లైన్ చేసుకుని నేను మిమ్మల్ని కనెక్ట్ అయ్యాను. కానీ వర్కౌట్ అవద్దు అనుకుని నేను అసలు అనుకోలేదు మేడం. ఎంత అంటే ఒక మిరాకిల్ అయిపోయింది నా లైఫ్ లో.
<laughs>
చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా మంచిగా అనిపించింది.
నైస్ ఎన్ని ఎంత వెయిట్ తో జాయిన్ అయ్యారు, ఎన్ని కేజెస్ తో జాయిన్ అయ్యారు?
నేను ఎయిటీ ఫైవ్ ఎయిటీ సిక్స్ లో ఉండే మేడం.
ఆరు నెలలు ఏడు నెలలు కంటిన్యూ చేశాను. ప్రతి వీక్ ఒకసారి కేజీ కేజీ తగ్గుకుంటూ వచ్చాను. మధ్యలో కొన్ని చీటింగ్స్ చేసుకుంటూ చేశాను. Last one year one year లో నేను పన్నెండు పదమూడు కిలోలు తగ్గాను.
Super.
One year continue continue చేస్తే సిక్స్ సెవెన్ మంత్స్ లో అయిపోయేది. మధ్యలో చీటింగ్స్ అని అవి ఇవి అయ్యి వన్ ఇయర్ తీసుకున్నాను. వన్ ఇయర్ లో పదమూడు కేజీలు తగ్గాను.
నైస్ నైస్ అండి. సో మీకున్న హెల్త్ ఇష్యూస్ ఎలా ఉన్నాయి ఇప్పుడు?
Okay madam, okay. కొంచెం ఇప్పుడు ఇప్పుడు కూడా బాగున్నాను. ఎప్పుడో ఒకసారి కొంచెం స్ట్రెస్ ఎక్కువ అయితే అట్లయితే మళ్ళీ కొంచెం అవుతుంది. మళ్ళీ నేను ఆ ఫుడ్ ద్వారా చిన్న చిన్న వార్మప్స్ ద్వారా మీరు చెప్పిన ఎక్సర్సైజులు, లిక్విడ్ ఫాస్టింగ్, డీటాక్స్ వాటర్ ఇవన్నీ ఎంత బాగా పనిచేస్తాయంటే అప్పటిదప్పుడు నేను కోలుకుంటున్నాను అసలు ఏ మెడిసిన్ లేకుండా. డీటాక్స్ వాటర్ అయితే బాగా పనిచేస్తుంది మేడం చాలా. నైట్ కొంచెం నేను ఎక్కువ తిన్నా అని నాకు అనిపిస్తే మార్నింగ్ డీటాక్స్ వాటర్ తో దాన్ని సెట్ చేసేసుకుంటున్నా.
నైస్.
పోతే లిక్విడ్ ఫాస్టింగ్ చేయలేకపోతున్నా, ఎందుకంటే ఫుడ్డీ కదా నేను. అది మాత్రం చేయాలి.
పర్లేదు, అది చేయకుండానే మీకు ఇంత రిజల్ట్ వచ్చేసింది కదా.
ఇంచ్ లాస్ కూడా మంచిగా అయింది మేడం. నాది త్రిబుల్ ఎక్స్ఎల్ నుంచి ఎక్స్ఎల్ కి వచ్చాను నేను.
సూపర్.
ఎక్స్ఎల్ కి వచ్చాను.
ఇప్పుడు ఎలా అనిపిస్తుంది యాక్టివ్నెస్ గానీ ఎనర్జీ గానీ అంతా మెయింటైన్ అవుతుందా?
ఉంది ఉంది మేడం, యాక్టివ్ అంతా మెయింటైన్ అవుతుంది. నాకు ఇక్కడ ఇంటి దగ్గరే మాకు గవర్నమెంట్ జాబ్ లాంటిది వచ్చేసింది. అందులో కూడా బాగానే ఉన్నాను.
సూపర్. సూపర్. సూపర్.
పాపకు కూడా పాపకు కూడా ఇంటర్ ఫస్ట్ ఇయర్ కదా. మీ దగ్గర ఉన్నది ఆడపిల్లకి ఎలా మెయింటైన్ చేయాలి అనేది నాకు తెలిసిపోయింది.
ఆ! నైస్.
సో తనకు కూడా తను కూడా హెల్త్ కాన్షియస్ గా ఉంటది.
హ్మ్.
నాకంటే ఎక్కువ మా వారు తగ్గారు. మా వారైతే
ఆ! <laughs> టోటల్ ఫ్యామిలీ.
ఆయన నలభై ఏడు నలభై ఏడేళ్ళు కానీ నలభై ఏడేళ్ళలా ఉండడు, యంగ్గా ఉంటాడు.
నైస్. ఉండరా? అయ్యో!
<laughs> చూస్తూ ఉంటారు కదా మీరు, ఫొటోస్ పెడుతుంటాను.
అవునవును. బాగుంటుంది మీ పేరు. ఆ! ఫస్ట్ మీరు పెట్టారు కదా! మేము ఇలా ఉండేవాళ్ళం అండి. ఇప్పుడు ఇలా అయ్యామన్నట్టు. Very happy. Very happy. So అందరిని అడిగే క్వశ్చనే రజిత గారు, ఇక్కడ జాయిన్ అయినాక మీకు అంటే నేను ఆ ఫుడ్ తినట్లేదే, ఇది మానేశానే, క్రేవింగ్స్ గానీ?
ఉమ్. ఏది లేదు మేడం, క్రేవింగ్స్ లేదు. ఏ క్రేవింగ్స్ ఉన్నా కానీ ఎట్లా తినాలి, ఎట్లా మెయింటైన్ చేయాలి, అసలు ఎక్కడ కూడా నాకు ఫాస్టింగ్ చేసినట్టు అనిపించలే. అయ్యో ఇది మిస్ అవుతున్నా అని అనిపించలే. ఇంకా ఎక్కువ రెసిపీస్ దొరికాయి నాకు మీ దగ్గర.
<laughs>
Easy easy ten minutes five minutes లో అయిపోయే రెసిపీస్ దొరకడము, ప్లస్ మన మన క్రేవింగ్ తగ్గట్టే దొరకడము చాలా బాగున్నాయి.
హ్మ్. యాహ్! అండ్ ఇంకొక క్వశ్చన్, రైస్ తింటున్నారా?
తింటున్నాను మేడం. అంతకుముందు సెమీ పాలిష్ అవి ఇవి తిన్నా గానీ ఇప్పుడు నార్మల్ తిన్నా గానీ ఏమవట్లా.
హ్మ్.
ఇవే భయపెట్టించేవారు, బ్రౌన్ రైస్ తినాలి, అన్నం తినొద్దు చాలా అన్నారు.
ఏం లేదు. ఆ! <laughs>
కానీ ఆ, చాలా మంచి ప్రోటీన్ ఫైబరు ఎంత ఎలా తినాలో భలే నేర్పించారు.
ఆ!
చిన్న చిన్న టిప్స్ చాలా బాగుండి అవే మెయింటైన్ చేస్తున్నాను.
యెస్. ఎస్. ఎందుకు అడిగానంటే మన ఫాలోవర్స్ కి ఇంకా బాగా క్లారిటీ రావాలి. రైస్ తినొచ్చు, హ్యాపీగా రైస్ తింటూనే తగ్గొచ్చు అనేది.
లేదు లేదు, అసలు తినుకుంటూ తినుకుంటూ ఇంత హెల్దీగా ఉండడం అనేది నిజంగా మేడం, నే- నాకు నలభై ఏండ్లు నేను అసలు ఏం నేర్చుకున్నా అనిపిస్తది మిమ్మల్ని చూస్తుంటే.
యెస్. హ్మ్.
మంచిగా అనిపిస్తది, చాలా మంచిగా అనిపిస్తది.
ఆ! <chuckles> Thank you.
Thank you.
Forty age నాకంటే చిన్నోళ్ళు మీరు. ఎంత మంచి చిన్న చిన్న విషయాలు అసలు మాకు ఏవి తెలియదు, తెలియకనే అంతే.
హ్మ్. హ్మ్.
అది నా ద్వారా చాలా మంది వచ్చారు, పది పదిహేను మంది మీకు కనెక్ట్ అయ్యారు.
ఆ! యెస్.
నేనేదో చేసినట్టు నాకు thank you thank you చెప్తుంటారు.
<chuckles> మరి మీ ద్వారా వచ్చారు. మరి వాళ్ళకి కూడా సేమ్ రిజల్ట్స్ వస్తున్నాయి కదా! ఇగ మీకు thank you చెప్పకుండా
college అబ్బాయిలు, కాలేజ్ అబ్బాయి పాపం లావు ఉంటాడు, స్వప్న వాళ్ళ మమ్మీ మీ దగ్గర జాయిన్ అయింది.
హ్మ్. హ్మ్. ఆ!
చ- పిల్లగానికి చాలా కాన్ఫిడెంట్ వచ్చింది.
ఎస్. ఎస్.
కాలేజ్ పోవడానికి ఇబ్బంది పడేవాడు పిల్లగాడు.
ఎస్. ఇక్కడ గైడెన్స్ ఎలా అనిపించిందండి? మన అడ్మిన్స్ ఎలా, మీకు ఎలా ఉంది అసలు సిస్టమ్ ఎలా, సర్వీస్ ఎలా ఉంది నేటి స్త్రీలో? మళ్ళీ <clears throat> హ్మ్.
చాలా బాగుంది మేడం, చాలా బాగుంది. ఎక్కడ కూడా ఎక్కడ కూడా నాకు మీ మీరు మీ టైమింగ్స్ నా టైమింగ్స్ కుదిరాయని అట్లా ఏం లేదు. మీరు ఒక ఒక మా ప్రాబ్లం చెప్తే చాలు, మాకు తగ్గట్టు ప్లాన్ ఇస్తారు మీరు. అది నాకు నచ్చింది. ఇట్లా మేము ఎక్కడ కూడా అబ్బా ఇది చేయాలా అది చేయాలా అనే ఫీలింగ్ మాకు రాదు.
<chuckles> నైస్ అండి. సో ఓవరాల్ గా నేటి స్త్రీ జర్నీ అసలు ఎలా అనిపించింది మీకు?
చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది. కొత్త విషయాలు నేర్చుకున్నాము. మాకంటే చిన్న పిల్ల ఈమెం చెప్తుందిలే అనే చిన్న ఆలోచన ఉన్న వాళ్ళకి మీరు పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ మేడం. మీరు అసలు ఒక నిఘంటు ఒకటి నిఘంటు నేర్చుకుంటూనే ఉంటారు, నేర్పిస్తూనే ఉంటారు.
Thank you. Thank you. <chuckles>
అసలు చాలా ఇన్స్పైర్ చేస్తారు మీరు, చాలా ఇన్స్పైర్ చేస్తారు.
<chuckles> Thank you.
చిన్న చిన్న విషయాలే మేడం, చిన్న చిన్న విషయాలే. మీ దగ్గర జాయిన్ అయిన వాళ్ళు వాళ్ళు అదృష్టం చేసుకుంటేనే మీ దగ్గర జాయిన్ అయినట్టు.
Oh!
ఇది మాత్రం నేను రాసిస్తా.
<laughs> Thank you so much అండి రజిత గారు. సో ఇప్పుడు చక్కగా మెయింటైన్ చేస్తున్నారా? ఆల్మోస్ట్ ఇప్పుడు దగ్గర దగ్గర మీరు eight six to eight months అయింది కదా మన దగ్గర నుంచి హ్యాపీగా క్విట్ అయ్యి.
క్విట్ అయ్యాను మేడం, అయినాను.
హ్మ్.
ఒక వన్ మంత్ అట్లా టూ కేజెస్ పెరిగితే దాన్ని నేను బ్యాలెన్స్ చేసుకుంటున్నాను అంతే.
హ్మ్. హ్మ్.
పెరుగుతున్నాను తగ్గుతున్నాను కానీ టూ కేజెస్ అటు ఇటు అంతే, అంతే.
హ్మ్. హ్మ్. రైట్. సో ఓవరాల్ గా ఫోర్టీన్ కేజెస్ రెడ్యూస్ అయ్యి ట్వెల్వ్ మెయింటైన్ చేస్తున్నారనమాట.
ట్వెల్వ్ మెయింటైన్ చేస్తున్నాను.
ఓహ్!
ఇంకా మళ్ళీ జాయిన్ అవ్వాలి మేడం. నేను కొంచెం టైం తీసుకు చెప్పాను కూడా మీకు ఇంతకు ముందు, నేను మళ్ళీ ఒకసారి జాయిన్ అవ్వాలనుకుంటున్నాను.
యెస్. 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 రండి రండి.
కొంచెం
ఇప్పుడు మనకి బ్యాచెస్ కూడా అవుతున్నాయి. సో ఫాలోయర్స్ మీకు చెప్తున్నాను, ఆ, రజిత గారు ఆ పాయింట్ ఎత్తారు కాబట్టి ఇప్పుడు మనకి జనవరి ఫిఫ్త్ ఒక వెబినార్ ఉంది రజిత గారు. సో అది మనం బ్యాచ్ వైజ్ గా చేస్తున్నాం, మంచిగా ninety days challenge create చేస్తున్నాం.
ఓకే. అవును, ఇంతకుముందే చూసాను, వీడియో పెట్టాను కూడా, నా స్టేటస్ లో పెట్టాను కూడా నేను.
హ్మ్. <chuckles> సో ఎవరన్నా ఫాలోయర్స్ మీరు యాడ్ ఆన్ అవ్వాలనుకుంటే హ్యాపీగా ఇది ఒక మంచి అవకాశం. రజిత గారు చెప్పేశారు కదా, ఏం ఉండవు, ఇంట్లో తినేవే ఉంటాయి హ్యాపీగా.
ఉమ్. ఏముండవు అసలు తినుకుంటూ తాగుకుంటూ నచ్చినవి తినుకుంటూ ఎక్కడ లేని ఆ, పాటలు వినడము, ఎక్కడ మనలోని టాలెంట్ బయటకు వస్తూ ఉంటుంది, లేని ఉత్సాహం వస్తూ ఉంటది.
యెస్. <chuckles> యెస్. యెస్. నాకు ఇంకా బాగా గుర్తు రజిత గారు మీ ఫస్ట్ కాల్. మేడం నేను ఫాస్టింగ్ గిస్టింగ్ చేయలేను మేడం, నాకు విపరీతంగా ఆకలి ఎక్కువ మేడం, నేను తక్కువ తిన్నానంటే నాకు గ్యాస్ట్రిక్ వచ్చింది మేడం, ఇలా అని చెప్పారు మీరు.
ఆ.
నాకు చాలా భయంగా చెప్పారు, నాకు భలే గుర్తుంటది మన ఫస్ట్ కాల్.
అవును నేను నమ్మలేదు. పెద్ద పెద్ద హాస్పిటల్ వాళ్ళే చేయలేదు, ఈమె ఫుడ్తో ఏం చేస్తుంది అనుకున్నా మేడం.
<laughs>
చా- నేను అలాగే అనుకున్నాను, కానీ అది చాలా తప్పు ఆలోచన అని ఒక నెలకే, నెల కాదు పదిహేను రోజులకే తెలిసిపోయింది నాకు అది.
హ్మ్. Yes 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 and yeah, very happy Rajitha గారు. Thank you so much for your feedback. And మన ఫాలోవర్స్కి ఏం చెప్తారు?
ఫాలోవర్స్కి ఏం చెప్తానంటే వెయిట్ తగ్గానని నాలాగా గ్యాప్ ఇవ్వకుండా మేడంతో కంటిన్యూ అవ్వాలి.
<laughs>
మేడంతో కంటిన్యూ అవ్వాలి. అదే హెల్తీ లైఫ్ స్టైల్. మనము మన పిల్లలము, హస్బెండ్స్, ఆడపి ఆడవాళ్ళకే కాదు మగవాళ్ళకు కూడా ఇ- ఇలాంటి హెల్తీ లైఫ్ స్టైల్ అవసరము. పెద్ద మనుషులకు, చిన్న పిల్లలకు, ప్రతి ఒక్కరికి మీ మీ లైఫ్ స్టైల్ ప్లస్ అవుద్ది. ఫ్యూచర్ ఫ్యూచర్ లో ఎక్కువ హాస్పిటల్లో తిరగొద్దు అనుకుంటే దేవి గారితో మీరు కంటిన్యూ అవ్వాలి. ఇది ఒకటే నేను చెప్పేది.
Thank you, thank you so much, thank you so much for your lovely feedback అండి.
Okay madam, thank you, thank you. నేను చెప్పాలి మీకు.
<laughs>